Welcome to A P Today News. మార్చి ఎనిమిదిదే కాదు ప్రతిరోజు మహిళా దినోత్సవమే. విద్యతో సమాజంలో సమూల మార్పులు. విద్య ద్వారా సమాజంలో సమూల మార్పులు వస్తాయని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ జిఆర్ రాధిక అన్నారు. గురువారం శ్రీకాకుళం అంబేద్కర్ ఆడిటోరియంలో శ్రీకాకుళం జిల్లా స్త్రీ మహిళా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో శ్రీకాకుళం నగరపాలక సంస్థ కమిషనర్ తమీం అన్సారియాతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆకాశంలో మెరుపులు తీగల్లా మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని, పురుషుల కంటే స్త్రీలు అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలుస్తున్నారని కొనియాడారు. సమాజంలో అతివలతోనే అభివృద్ధి సాధించవచ్చు అని ఎస్పీ అన్నారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్న సమయంలో అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని ఎస్పీ స్పష్టం చేశారు. మార్చి ఎనిమిదిదే కాదు ప్రతిరోజు మహిళా దినోత్సవమే అన్నారు.
కొలువైతివా రంగసాయి, కొలువైతివా రంగసాయి, హాయి కొలువైతివా రంగసాయి, హాయి.
Men's capability is assumed, but women's capability has to be proved. తనను తాను ప్రూవ్ చేసుకోవాలి. నేను కూడా సమర్థవంతురాలనే అని ప్రూవ్ చేసుకోవడానికి కష్టపడాలి. దానికి తోడు ఆడమగ సమానమే, కానీ ఇంట్లో పనులు చేసేటప్పుడు ఆడవాళ్ళు మరింత కష్టపడతారు. ఇద్దరు టీచర్లే ఉద్యోగం చేస్తున్నారు, లేదా భర్త ఒక ఉద్యోగి, ఇంట్లో భార్య కూడా ఒక ఉద్యోగి, కానీ వంట ఎవరు చేస్తారు? ఆయన చేసి పెడతాడా? పిల్లలకి క్యారియర్ పెడతాడా? స్నానం చేపిస్తాడా? ఆమె ఏటీఎం కార్డు, ఆమె జీతం పడే ఏటీఎం కార్డు ఎవరి దగ్గర ఉంటుంది? ఆయన జోబులో ఉంటుంది. నార్మల్ గా జరిగేది. నేను నార్మల్ గా ఎయిటీ పర్సెంట్ గురించి మాట్లాడుతున్నాను. సో ఉద్యోగం చేస్తేనే మాకు సాధికారత వచ్చేసిందని చాలా మంది అనుకుంటారు, కానీ ఆ ఉద్యోగం చేస్తున్నటువంటి అనేక మంది మహిళలు కూడా మా దగ్గరికి వచ్చి స్పందన కావచ్చు, పోలీస్ స్టేషన్లో కావచ్చు, నా భర్త నన్ను కొడుతున్నాడు, నా జీతం లాగేసుకుంటున్నాడు, తాను పని చేస్తున్న దగ్గర ఇంకొక ఆమెతో అఫైర్ పెట్టుకున్నాడు, ఇంకొక ఆమెను పెళ్లి చేసేసుకున్నాడు, ఇట్లా అంటే ఉద్యోగం సంపాదిస్తేనే మనమంతా గొప్పవాళ్ళం అయిపోతాము అనేటువంటి భ్రమలు వదిలేయండి.
ఉద్యోగం దేనికోసం అంటే భయపడకుండా ఎప్పుడు తరిమేస్తారో అనుకుంటా కొన్నిసార్లు అసలు స్వీకరించినటువంటి సమాజంలో ఎటు పోలేక సూసైడ్ చేసుకుంటున్నారు. ఇలాంటి సంఘటనలు కూడా కొన్ని జరిగాయి. అఫ్ కోర్స్ ఇప్పుడు కొంతవరకు మారుతుంది. అందుకే ఆడవాళ్ల యొక్క స్వావలంబన అనేది చదువు ద్వారా వాళ్ళు సాధించే విద్య, ఆ విద్య ద్వారా వాళ్ళకు వచ్చేటువంటి ఉద్యోగం ద్వారా ఫైనాన్షియల్ గా ఇండిపెండెంట్ అయితే ఎవరి మీద ఆధారపడాల్సిన పని లేదు. అలా కాకుండా కనీసం ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేటువంటి అనేకమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ లో ఇంటికి ఓనర్ గా, ఇంటి స్థలానికి ఓనర్ గా పడే పథకాలు అమ్మఒడి అంటున్నారు కానీ నాన్న జోబి అనట్లేదు. సో అమ్మ పేర్లో అమ్మ అకౌంట్ లోనే ఆ డబ్బులు పడేటట్టుగా చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? ఆడమగ ఈక్వలే కదా అంటే కనీసం తల్లి ఎంత కష్టంలోనా తన పిల్లల యొక్క ప్రోగ్రెస్ గురించి ఆలోచిస్తుంది, తనను తాను సాక్రిఫైస్ చేసుకుంటూ అయినా పిల్లలు బాగుండాలని చూస్తుంది, పిల్లలు బాగా చదివిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఆర్థికంగా మీకంటూ ఆస్తి ఉంటే మీకు ఒక గుర్తింపు ఉంటుంది ఉంటుంది అన్నటువంటి ఆలోచనతో అనేక వెల్ఫేర్ కార్యక్రమాలలో ఆడవాళ్ళనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ హెల్ప్ చేయడానికి గవర్నమెంట్ కూడా ట్రై చేస్తుంది. కానీ ఆ ప్రభుత్వ పథకాలకు ప్రభుత్వాలు ఇచ్చేటువంటి డబ్బు అనేది వాటి మీద ఆశపడకుండా ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎవరికి వాళ్ళు కృషి చేయాలి. మన లేడీస్ లో చాలా వరకు ఉన్నటువంటి ఒక బ్యాడ్ ఇది ఏంటంటే కంపారిజన్, పోలిక, రెండవది త్యాగం చేయడం. ఈ రెండింటి వల్లనే ఆడవాళ్ళు ఎదగలేకపోతున్నారు. కంపారిజన్ ఏంటంటే ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నారు, ఒకే కాలేజ్ లో చదువుతున్నారు, లేకపోతే ఒక సమూహంలో ఉన్నారనుకోండి, ఒకరిని ఒకరు ఎంకరేజ్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన ఉండదు. వాళ్ళని చూసి జలసీ ఫీల్ కావడం, ఈమె బాగుంది, ఈమె తెల్లగా ఉంది, ఈమెకు అన్ని పనులు జరిగిపోతున్నాయి, నన్ను నాకు మాత్రం పనులు జరగట్లే, నాకే కష్టమైనటువంటి మార్క్, నాకే కష్టమైన టాస్క్లు ఇస్తున్నారు, ఈమెకి ఎక్కువ మార్కులు ఎందుకు వస్తాయంటే అందంగా ఉంది కాబట్టి సార్లు అంటే ఈమెకు మంచి మార్కులు వేస్తారు. ఇట్లా కుళ్ళుగా ఆలోచించడము, జలసీతో ఆలోచించడం, అంటే ఒక వ్యక్తిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం కానీ లేకపోతే మనకు లేని దాన్ని ఎదుటి వాళ్ళకు ఉందని చెప్పేసి అదొక రకమైనటువంటి జలసీ పెట్టుకొని వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, వాళ్ళకి సపోర్ట్ గా ఉండాల్సిన టైంలో సపోర్ట్ గా ఉండకపోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఒకరికొకరు ఇప్పుడు సౌభ్రాతృత్వం అంటారు, అదే మాదిరిగా సొరోరిటీ అంటారు. ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఈ స్థాయికి మనం రావడానికి మహిళలు కూడా మగవాళ్లతో సమానమే అంటూ మన భారత రాజ్యాంగంలో article fourteen irrespective of sex అంటే వాళ్ళ యొక్క లింగ భేదం కూడా లేకుండా, క్యాస్ట్, రిలీజియన్, ఈ రేస్ ఇలాంటివి ఏమీ కూడా తేడాలు లేకుండా అందరూ సమానమే అంటూ గుర్తించే దాంట్లో ఆడ మగ కూడా సమానమే అని గుర్తించే స్థాయి వరకు రావడానికి ఎన్నో పోరాటాలు ఎంతో మంది చేశారు.